మగవాళ్ళకి విజ్ఞప్తి, అసలు దమ్ బిర్యానీలో హార్ట్ వేస్తారా? ఏదో ప్లాన్ వేసి అమ్మతో కొనిపించుకోలేదు, లేకపోతే కొనదు. సిక్స్టీన్ రూపీస్కి అయితే వర్తే. నా వదిన చాకలేసేస్తుంది, కానీ ఇంకా అమ్మ షాపింగ్ అవ్వలేదు. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, సలాం వాలేకుమ్, welcome welcome back to the new vlog. ఇవాళ మ్యాటర్ ఏంటంటే మనకి త్రీ డేస్ లైన్ గా హాలిడేస్ వచ్చాయి కదా. నానమ్మ ఇంటికి అమ్మమ్మ ఇంటికి ఎక్కడికైనా వెళ్ళే ఉంటారు కదా, కానీ నేను మాత్రం ఎక్కడికి వెళ్ళలేకపోయాను. ఎక్కడికైనా బయటికి వెళ్దాం డాడీ అంటే సరే రెడీ అవ్వు వెళ్దాం అన్నారు. ఎక్కడికి వెళ్తాం కూడా మాకే తెలీదు. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మేమైతే ఎస్ఆర్ఎంటీ మాల్కి వచ్చాం. మా కాకినాడకి బోర్ కొడితే గుర్తొచ్చి first place S R M T mall. Next week Independence Day వస్తుంది కదా, దానికి సంబంధించిన టీము సెట్ భలే వేసారు కదా, చాలా బాగుంది కదా. వెనకాల గేమ్ చూసారా, భలే ఉంది కదా, అది మొత్తం షేక్ అవుతా భలే ఉంటది. మనం కూడా ఒకసారి ఎక్కి ట్రై చేద్దాం. పర్సన్ కి టూ హండ్రెడ్ రూపీస్ అంట. గేమ్ పేరు అయితే టేక్ ఆఫ్ అంట. అదైతే స్లోగా మూమెంట్ ఇస్తుంది, ఒకసారి కదిలిపోతుంది అనుకోండి. మనమైతే గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న మెక్డొనాల్డ్స్ లాగా అయితే వచ్చాం. ఏం తీసుకుందాం? మనకైతే సిక్స్టీన్ రూపీస్కి ఒక డ్రింకుని ఒక బర్గర్ అయితే చెప్పాము. ఇప్పుడైతే బర్గర్ లోపల ఎలా ఉందో చూద్దాం. వా, ఇప్పుడైతే మనం ఫస్ట్ బర్గర్ టేస్ట్ చేద్దాం. బాగుంది, మంచి క్రిస్పీ క్రిస్పీ చాలా బాగుంది. మంచి కోక్ వచ్చింది, చల్లగా భలే ఉంది. సిక్స్టీన్ రూపీస్కి అయితే వర్తే. అయితే మా బైక్ని మాల్లోనే పార్క్ చేసాము, బయట ఎక్కడ పార్క్ చేయలేదు. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు అయితే free, up to two hours అయితే టెన్ రూపీస్, ఫోర్ అవర్స్ అయితే ట్వంటీ రూపీస్. అంటే నేను బయట పార్క్ చేసి టెన్షన్ పడడం కన్నా లోపల పార్క్ చేస్తే సేఫ్ కదా. ఇప్పుడు మేమైతే విశాల్ మార్ట్కి వచ్చాం. ఇక్కడికి ఎందుకు వచ్చామని మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా నవ్వుకుంటారు. ఇలా ఎంతమంది మా కాకినాడ విశాల్ మార్ట్కి వచ్చారు? నేనైతే చాలా సార్లు వచ్చాను. ఇక్కడ అన్ని మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు కావాల్సిన షటిల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీని కాస్ట్ ఎంత? దొరికింది దొరికింది, హండ్రెడ్ రూపీసే. బా హండ్రెడ్ రూపీస్ చెప్పాను కదా, అన్నీ మంచి రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. బా నైంటీ నైన్ రూపీస్కి ఏదో ప్లాన్ వేసి అమ్మతో కొనిపించుకోలేదు, లేకపోతే కొనదు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఈ అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చిందో మీకు చూపించలేదు కదా. ఇంగోండి, వీటిల కోసం విశాల్ మార్ట్ దాకా తీసుకొచ్చింది. ఇదిగోండి, ఈ ఇరవై రూపాయల క్లిప్పుల కోసం యాభై రూపాయలు పెట్రోల్ వేయించుకొని తీసుకొచ్చింది. ఈ ఆడలు ఉన్నారే, ఎవరు బిఫోర్ ఎవరు ఆఫ్టర్. ఏం చూసినా సరే అన్నీ కొనేసుకోవాలనిపించేస్తుంది. నాకే ఇలా ఉంటే మరి అమ్మలకే అక్కలకే ఇంకెలా అనిపిస్తుందో. ఇంకేమన్నా డబ్బులన్నీ ఇలా వాడేస్తారు.
మగవాళ్ళకి విజ్ఞప్తి, అమ్మతో షాపింగ్కి వచ్చినప్పుడు ఫుల్గా తినేసిరండి. వాళ్ళ షాపింగ్ అయ్యేలోపు మనం కళ్ళు తిరిగి పడిపోతాం, అందుకే తినండి బాగా.
అమ్మ బాబాయ్.
నన్ను వదిన చాకలేసేస్తుంది, కానీ ఇంకా అమ్మ షాపింగ్ అవ్వలేదు. ఎందుకు ఈ ఆడవాళ్ళకి ఎంత ఇష్టం ఈ షాపింగ్ అంటే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆహా ఓహో, ఇప్పుడే ఒక ఇలాంటి పిల్ల చూశాను, ఎంత బాగుందో, ఎంత మెత్తగా ఉందో. అబ్బా పడుకుని పోచేలాగా ఇక్కడ విషయాలు మాట్లాడి. ఇటు తిరిగి తిరిగి ఇంటికి వెళ్తుంటే ఇక్కడ బిస్మిల్లా హైదరాబాద్ దమ్ బిర్యానీ కనిపించింది. ఇక్కడ బిర్యానీ జస్ట్ నైంటీ రూపీసే అంట. ఒక పార్సిల్ తీసుకున్నాను ఇంటికి, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం ఇంటికి వెళ్ళాక. ఇప్పుడైతే మనం మనం తెచ్చుకున్న హైదరాబాద్ బిస్మిల్లా దమ్ బిర్యానీ టేస్ట్ చేద్దాం. ఏంటిది ఇంత చిన్నగా ఉంది? ఏంటి ఫ్రెండ్స్ ఇంత వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత క్వాంటిటీయా? నైంటీ రూపీస్ అయితే హాఫ్ అంట, అందుకే మా daddy one fifty rupees full తీసుకున్నారు. ఇదే ఇంత చిన్నగా ఉంటే మరి హాఫ్ ఎంత ఎలా ఉంటుంది ఏంటో అసలు టేస్ట్ చేద్దాం. నాకు ఒకసారి టేస్ట్ చేద్దాం. క్వాంటిటీ అయితే ఒకళ్ళు గట్టిగా తినే వాళ్ళకైతే ఒకళ్ళకి సరిపోద్ది, నాలాంటి వాళ్ళు అయితే ఇద్దరు తినగలరు. పీసెస్ అయితే మొత్తం రెండు, ఒకటేమో బాగా పెద్దది, ఒకటేమో మీడియం, రెండు స్మాల్ పీసెస్ అయితే వేసారు. ఒకసారి టేస్ట్ చూద్దాం.
ఏంటి బాబు అన్న?
ఏదోలా ఉంది కొంచెం టేస్ట్, ఫ్లేవర్ హైదరాబాద్ స్టైల్లో లేదు, అదో రకం ఫ్లేవర్, చప్పగా ఉంది మొత్తం. సరే పీస్ టేస్ట్ చేద్దాం. పీస్ బాగానే ఉంది మళ్ళీని, పీస్ ఓకే. కానీ బిర్యానీ మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్కి అస్సలు వర్త్ కాదు. అసలు ఆ దమ్ బిర్యానీలో హార్ట్ వేస్తారా? చికెన్ హార్ట్ వేసారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో డాబా పైకి వచ్చి ఫుడ్ ఎంజాయ్ చేయండి. బాగోపోతే నన్ను వచ్చి అడగండి.
అవునా? అబ్బా.
అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.